వరకు చల్లని చల్లని చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగినవాడు, కలడను వాడికి కలనే కలడు, లేదను వాడికి లేనే లేడు. జయము జయము మనకు రాములు జయించే వరకు.
మేడం
వాళ్ళకు నెంబర్ ఒక్కమ్మడిగా వచ్చేస్తున్నారు. అరమోడ్పు కనులు వాచి పవళించి ఉంటివా నారాయణ, పూబంతులాటలాడుతూ హాయిగా నిదురించుమా, పవళించు కట్టిని పూల ఉయ్యాల, పవళించు జగన్నాథ నా స్వామి, పవళించు Siva Kesava, పవళించు వేద వేద్య.
శ్రీనివాసుల కళ్యాణం కళ్యాణ గడియలు దగ్గర
మేడం కొంచెం వెనక్కి జరగండి సార్.
డబుల్ కోట అన్నమాట.
మీరు ఫ్రంట్కి రండి, కొంచెం ఎదురు రండి
ఏడుకొండలవాడ వెంకటరమణ
మేడం. ఒకసారి మీరు సార్ మీరు కొంచెం ఫ్రంట్కి రండి ఒకసారి.
జై జగన్.
బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టి విందు భోజనం ఆరగించి
మా ఇరువురు బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టి విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు వెయ్యి వెయ్యేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశము వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు ఆడపడుచులమైన మేము
ఆడపడుచులమైన మేము పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు.
పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ.
జగడపు జనముల జాజర, సగినల మంచపు జాజర, జగడపు జనముల జాజర, జగడపు జనముల జాజర. వెంకటపతిపై వెలడపు హోయ్ జగడపు హోయ్ జగడపు జనముల జాజర, సగినల మంచపు జాజర, జగడపు జనముల జాజర. ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం, ఆనందమానందమాయనే మన శ్రీనివాసుని పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురా.
మోపిన పాదము తలకక గగనము తన్నిన పాదము బలరిపుగాచిన పాదము.
గంజము నూలు పోగుల గంజము
ఆమె పోసేసింది తల్లో.
కడిగి కన్యాదానం జరుగుతుంది. ఎందుకంటే శ్రీమన్నారాయణమూర్తిగా భావిస్తున్నారు. ఏంది అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన వాళ్ళ చేతుల్లో పెట్టించమ్మా, అక్కడ ఉన్నారు.
చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను. ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీరూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాల్ని పుణ్య దంపతులు స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారండి.
పూజలు
శుభదినమున శుభ సమయంలో శుభ గడియలలో శుభ ముహూర్తములో జీలకర్ర బెల్లము సమర్పిస్తున్నారమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఇది శరీరాల్లో ఉన్న దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరమట. అది
మేడం చూడండి ఒకసారి, ఫ్రీగా ఫ్రీగా ఉండండి.
సరిగ్గా పెట్టుకోమ్మా లక్ష్మి, సరిగ్గా పెట్టుకో, ఇట్లా మామూలుగా పట్టుకో.
ఎవరిది గాలి, ఎవరిది గాలి?
అది మంగళకరమైన మంగళ సూత్రధారణ, నూలు పోగుల ఉత్సవము, జీవితంలో మరపురాని ఉత్సవం స్వామివారికి మనం చేసుకుంటున్నాం.
పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు.
ముత్యాలు పగడాల పచ్చల కెంపుల తలంబ్రాలమ్మ. ఈ ముత్యాలు స్వామి శిరస్సున పడంగానే ఎంతో ఆనందపడుతూ నీలం రంగులు మారుతూ ఉందంటే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద. దంపతులిరువురు ఉత్సాహముతో తల
వెండి మందార పుష్పాల తలంబ్రాలమ్మ కింద పడకుండా పెట్టు.
మేడం మీరు కొంచెం ఎదురు రండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
తలంబ్రాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
మా కనక పుష్పాలతో కనక తలంబ్రాలంటే ఏనాటి భాగ్యం మనం చేసుకోగలుగుతాం. కనక కనక పుష్పాలతో తలంబ్రాలు స్వామివారికి. ఏ పుణ్య దంపతులు చక్కగా అన్ని కనబడేట్టుగా వరుసనే నుంచోండి. నల్ల పూసలు, మెట్టెలు, పిల్లేళ్ళు, శంకు చక్రము, నామము, రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని, కాసుల పేర్లు, పగడాల హారాలు,
ఓకే రెడీ రెడీ
పగడాల హారాలు, ముత్యాల దండలు, కాసుల పేర్లు, స్వర్ణ కిరీటాన్ని సమర్పిస్తున్నారమ్మా ఈ పుణ్య దంపతులు.
ఏమండి?
చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా చెందనాడరా కృష్ణ వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో మొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. అద్దు మీరిరా కృష్ణ ముద్దు డుంగరం ముద్దు రుపిణి చేతికిచ్చి మోసపోతివి. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా పంతము విని రాధకు చెండు వేయరా. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి
మీ భాగ్యాన్ని మేము మాటలతో చెప్పలేమమ్మా, ఎంతో భాగ్యం. లేకండి అయ్యా, మనకి హోమాలు చేసుకుంటానికి మంత్రాలు రావండి. వేడుక కర్పూర హోమం చేసుకుందాం.
వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వాసుని మొక్కుల వాడే ఆదిదేవుడే వాడు కోమని పల్లాల వాడే దురిత దూరుడే వాడు కోమని పల్లాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
నిత్యం ఆనందం అంటే మనకి ఒక్కొక్క పని అవుతా ఉంటేనే కదా ఆనందంగా ఉండేది. అందువలన నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళ కళ్ళజోళ్ళు తీసి భార్యాభర్తలు ఇరువురు ఒకరి కళ్ళలో ఒకరు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. నిత్య కళ్యాణ వాస జయ అరుంధతి మాత.
అల్లరి చేయకురా.
పాలు వెన్న తిని మా కోడలి మోతుకి
రాసేవా రాసేవా
చీరలన్నీ మూటగట్టి చెట్టు పైన దాచేవా.
రాసేవా గోవింద
గోపాల గోవింద
చేయకురా.
గోపాల
గోవింద అల్లరి చేయకురా. రాధా గోపాల రాధా మనోముల అల్లరి చేయకురా.
గోపబాల కొలతో కూడి కోలాటం
ఆడేవా ఆడేవా
గోపకన్యలతో కూడి నాట్యాలు చేసేవా
చేసేవా
గోపాల గోవింద అల్లరి చేయకురా.
గోపాల గోవింద అల్లరి చేయకురా. గోపాల
ఏనాటి పుణ్యమో ఈ అనుబంధము,
ఏనాటి పుణ్యమో ఈ అనుబంధము,
ఏ పూర్వ పుణ్యమో నీ సేవ చేసుకుంటి.
ఏ పూర్వ పుణ్యమో నీ సేవ చేసుకుంటే.
శ్రీకృష్ణ గోపి కృష్ణ మా పల్లె వీరకురా.
శ్రీకృష్ణ గోపి కృష్ణ మా పల్లె వీరకురా. రాధా గోపాల రాధా మనోముల అల్లరి చేయకురా.
చేతులెత్తి బోరుగలెత్తి
మారం చేయకురా. రాధా గోపాల రాధా మనోముల పంట అల్లరి చేయకురా.
శ్రీనివాస.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ.